Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాలలో ఓజీ రికార్డుల మోత మోగిస్తుంది. బుధవారం రాత్రి 10 గంటల నుంచే ప్రీమియర్ షోలు పడ్డాయి. ఓజీ మీద ఎప్పటి నుంచో ఫ్యాన్స్కి హై ఎక్స్పెక్టేషన్స్ ఉండడంతో అభిమానులు ప్రీమియర్ల కోసం థియేటర్ల దగ్గర పడిగాపులు కాశారు. విజయవాడ, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలలో ప్రీమియర్ షోలకి టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఒక్క విజయవాడ శివారు ప్రాంతంలోనే ఏకంగా 60కి పైగా ప్రీమియర్ షోలు పడినట్లుగా లెక్కలు వినిపిస్తున్నాయి. ఇది సినిమా క్రేజ్కి ఎగ్జాంపుల్ మాత్రమే అంటున్నారు. ఇక నైజాం ఏరియాలో ఏకంగా 366 ప్రీమియర్ షోలు వేయడం టాలీవుడ్ చరిత్రలోనే ఇదే మొట్టమొదటిసారి. అన్ని థియేటర్ల దగ్గర హౌస్ఫుల్ బోర్డులు దర్శనమివ్వడం విశేషం. అభిమానులు థియేటర్ల దగ్గర సంబరాల్లో మునిగిపోయారు. నైజాం అంటే పవన్ అడ్డా అంటూ అభిమానులు గర్వంగా చెబుతున్నారు. ఇక యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పైన ప్రేక్షకుల్లో మాత్రమే కాదు, సినీ ప్రముఖుల్లో కూడా భారీ క్రేజ్ కనిపిస్తుంది. పలువురు ప్రముఖులు సోషల్ మీడియాలో సినిమా పట్ల తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు. ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే థియేటర్లలో జోష్ కనిపిస్తుండగా, ఇక ఇప్పుడు స్టార్ హీరోలు, దర్శకులు, నిర్మాతల ట్వీట్లతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. Pawan Kalyan style, swag, heroism ఎక్కువ ఎలివేట్ అయిపోయాయి. స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ కనిపించిన ప్రతి సీన్ అభిమానులకు హై వోల్టేజ్ తెప్పిస్తుంది. Pawan Kalyan introduction scene climax అయితే మరింత బ్లాక్ అయిపోతుంది, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. సో ప్రస్తుతము పవన్ కళ్యాణ్ సినిమా ఒక రేంజ్లో కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. పూర్తిగా ఈ సినిమాకి సంబంధించినటువంటి వివరాలను సెర్చ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో అభిమానులు. పవన్ కళ్యాణ్ మార్క్ ప్రతి సీన్ లో స్పెషల్ గా కనిపిస్తుంది. ఈ సినిమాతో కొత్త పవర్ స్టార్ ని చూస్తారు. ఇక ఓవరాల్ గా తమన్ తన మ్యూజిక్ తో బ్లాక్ బస్టర్ తాండవం సృష్టించాడు. ఈ సినిమాకి తమన్ అతిపెద్ద బలంగా నిలిచాడు. తనదైన సంగీతంతో ఓజీకి ప్రాణం పోశాడు. రవి కె చంద్రన్, మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ సైతం ఈ సినిమాని ఉన్నతంగా నిలబెట్టింది. ఏదేమైనా కూడా ఈ సినిమా టాలీవుడ్ రికార్డ్స్ ని తిరగరాసేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. భారీ రికార్డ్స్ క్రియేట్ చేసేటువంటి దిశగా కలెక్షన్స్ కూడా కనపడుతున్నాయి. రాబోయే 3 రోజుల్లో వీకెండ్ కూడా పూర్తయిన తర్వాత సినిమా ఒక భారీ రికార్డ్స్ ని క్రియేట్ చేసేటువంటి దిశగా అయితే ముందుకు వెళ్తున్నట్టు కనపడుతుంది.
జన్మకి రా premieres one of the best records in the AP Telangana state.
Sujeeth, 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 love you so much, love you so much. Thaman, Sujeeth, Pawan Kalyan, love you.
ఇది ఇక్కడ ప్రేక్షకులు చెప్తుంది. మరికొంచెం మంది ఉన్నారు. ఎలా ఉంది సినిమా?
మేషో ఇగో పోతారు, మొత్తం మొత్తం పోతారు, మొత్తం పోతారు రేపు ఇగో.
అది కాదు బాబు.
200 కోట్లు టచ్, కొంచెం ఫోకస్ తగ్గింది. ఇప్పుడు మా వాడు కింగ్ భయ్యా, డిప్యూటీ సీఎం ఆంధ్రాలో దుమ్ము దులిపేస్తున్నాడు. టీఎఫ్ఐ బాక్స్ ఆఫీస్ 200 కోట్లు టచ్ అయిపోతున్నాం, కొట్టి చూపిస్తాం అంతే.
కత్తి ఎలా వాడాలో చూపించాడు. బాహుబలి, మగధీర ఏం సరిపోదు భయ్య, ఎలా వాడాలో అలా వాడాడు. సెకండ్ సెకండ్ కి రక్తాలు చిందించకపోతే ఓజీ సినిమా తీయడం కూడా అనవసరం. అంత బాగుంది భయ్య. మీదికి మీద
శ్రీయారెడ్డి ఎట్లా అనిపించింది క్యారెక్టరైజేషన్ కానీ?
భయ్య, అది లైఫ్ భయ్య. ప్రాణం పెట్టింది తనైతే. వైఫ్ అనే రోల్ కి న్యాయం చేసింది. కానీ బాగుంది భయ్య.
మీరు ఎప్పుడు స్టఫ్ రొమాంటిక్ వేలో Pawan Kalyan అత్తారింటికి దారి తర్వాత చూడలేదు అన్నారు కదా, ఆ రొమాంటిక్ వే కూడా ఈ సినిమాలో చూపించాడు మా వాడు. ఒక చిన్న
మూడు సినిమాలు మెగాస్టార్ ఆయనే. ఈ సినిమా హిట్ అయితే చాలా బ్లాక్ బస్టర్ హిట్.
అందరం ఫ్యామిలీ బ్యాక్ కోసం చూస్తే మాకు
అంతే. మా అన్న బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది అంతే.
పార్ట్ 2 లో కలుసుకుందాం భయ్యా, పార్ట్ 2 కూడా ఉంది.
2 సంవత్సరాలు ఆకలి తీర్చాడు మా సుజిత్ అన్న, చాలా మంచి పని చేశాడు. మామూలు సినిమా మాత్రం సెకండ్ హాఫ్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్. ప్రతి సాంగ్ ప్రతి బిట్ అసలు మామూలు ఉండదు. మా ఆకలి అయితే తీరిపోయింది మొత్తానికి. జై జనసేన, జై Pawan Kalyan. ఓ జై, ఓ జై.
బ్లడ్ బాత్ ముంబైలో కాదు, ఇక్కడ హైదరాబాద్ లో చూపించాడు.
ఉంటది మీకు. అదే కాకుండా ఓమి క్యారెక్టర్ మీరు ఏదైతే అడిగారో ప్రతి సీన్ కి ఒక్కొక్క బీజిఎం వస్తుంది, ఒక్కొక్క వేరియేషన్ వస్తుంది. మీకు సర్ప్రైజ్లు ఉంటాయి, మీకు ఎక్కడ మూవీ డౌన్ అవ్వదు, అలా వెళ్తానే ఉంటది పైకి. తమన్ అసలు నిజంగా నిజం చెప్పాలి, తమన్ ప్రతి ఒక్కరికి తమనన్న బిర్యానీ ఏంటి, ఫుల్ మీల్స్ వారం రోజులు తినొచ్చు. సినిమాలో ఏదైతే అనుకుంటారో జైలర్ ఈ విధంగా ఓన్లీ ఎలక్షన్ సీన్స్ మీద నడదు. మీకు మంచి డ్రామా ఉంటది, మంచి స్టోరీ ఉంటది, అది ప్రోగ్రెస్ అవుతా ఉంటది. మీ సుజీత్ ఏదైతే ఉన్నాడో ఎన్నో మూవీస్ మనకి మన ఎన్నో మూవీస్ పైకెత్తిలా చూసిన మూవీస్ అన్నింటినీ టీఎఫ్ఐ తీసుకొచ్చాడు. ఆ ఒక జాన్ విక్ కానీ ఓ లెవెల్ కానీ మీకు లాస్ట్ లో ఉండే సర్ప్రైజ్ అయితే మీకు ఇంకా ఇంకా సీట్ మీద ఎగిరి ఎగిరి ఎగరేస్తారు. ఆ విధంగా ఉంది. అది ఎరుపు ఎరుపు సముద్రం మొత్తం మొత్తం ఓజీ సముద్రమే.
సినిమా థియేటర్ ఎరుపు సముద్రం మామూలుగా ఉండదు. వాషియో వాషే
మరాఠీ అన్ని చెప్పారు. మీరు ఏ టైం Pawan Kalyan ఇలా చూసుండ్రు, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్.
భయ్యా, వాళ్ళ వైఫ్ టచ్ చేసినప్పుడు కంఠం పట్టి లాగాడు భయ్యా. అసలు ఆ సీన్లో ఎవడు ఉండడు, లేచి మా పేగలు బట్టి లాగేటట్టు అనిపించింది. తమన్ అయితే నందమూరి తమన్ తీసేసి కొణిదెల తమన్ అని పెట్టాడు. సుజిత్ అయితే అకీరా ఒకవేళ మన Pawan Kalyan కడుపులో పుట్టే రత్లో నేను మా నాన్న సినిమా తీయాలనుకుని తీశాడు. సుజిత్ అలా తీశాడు. ఒక తండ్రి సినిమా ఎలా తీయాలో అలా తీశాడు. ప్రాణం పెట్టి తీశాడు భయ్య, లిటరల్లీ ప్రాణం పెట్టి తీశాడు.
ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని డిసప్పాయింట్ అవ్వదు. సినిమాలో అకీరా నందన్ లేడు, ఓకేనా? అకీరా అయితే సినిమాలో లేదు. మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ డిసప్పాయింట్ అవ్వకండి. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, ఓకేనా? సుజిత్ కి ఖచ్చితంగా ఫ్యాన్స్ గుడి కడతారు. తమిళనాడు ఎప్పుడో వింటాం హీరోయిన్స్ గుడి కడతారని, బట్ తెలుగులో సుజిత్ కి ఫ్యాన్స్ ఖచ్చితంగా గుడి కడతారు. ఇది నెక్స్ట్ 4 డేస్ లో చూడండి, ఖచ్చితంగా సుజిత్ కల్ట్ ఫ్యాన్ బాయ్ అంటే ఏంటో చూపించాడు. సుజిత్ ఫ్యాన్ స్టఫ్ ఉంది, అలాగే స్టోరీ ఉంది, సూపర్ మూవీ. బట్ అకీరా లేడు.
మూవీ మాత్రం ఓవరాల్ చాలా బాగుంది. సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్ Pawan Kalyan ఇట్లా చూపించాలనుకున్నాడు, అట్లా చూపించిండు. రేపు పొద్దున తప్పుడు రివ్యూలు రాస్తే మాత్రం బాగుండదు.
సినిమా వచ్చి చూడండి, రివ్యూలు కాదు, కూర్చొని రివ్యూలు ఇవ్వడం కాదు, సినిమా మీరు ఇవ్వండి.
ఇంకోటి చెప్తున్నా, Pawan Kalyan సినిమా వస్తుందంటే కదా మొత్తం తుక్కులే అన్న.
మీ రివ్యూలు ఇచ్చి సినిమాలు కానీ ఏదైనా తేడా చేస్తే మాత్రం రోడ్ల మీద పండగ
డైరెక్షన్ ఎట్లా అనిపించింది సుజిత్ గారిది? సూపర్ అన్న, డైరెక్షన్ మాత్రం హైలైట్ అన్న, వేరే లెవెల్ అన్న. ఇమ్రాన్ హాసిన్ గారి క్యారెక్టరైజేషన్ ఎట్లా ఉంది సినిమా? అసలు హైలైట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్. అసలు ఎలివేషన్ ప్రతి ఒక్కటి ఇమ్రాన్ హాసిన్ శ్రియా రెడ్డి గారిది ఐటమ్ సాంగ్ ఇక్కడ లేదన్న. ఐటమ్ సాంగ్ ఎందుకు లేదంటే కొంచెం మైనస్ అవుతుంది, ఉంటాయి పెద్ద మైనస్. వైసీపీ వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాం, ప్రేమిస్తాం, భరిస్తాం, సహిస్తాం, అవసరం అయితే తాడ కూడా ఇస్తాం కొడకలారా. ఒక్కొక్కటి మా అన్న సుజిత్ అన్న ప్రమోషన్ చేయకుండానే మూవీ ఈ లెవెల్ ఉంది. నాటులో కనుక ప్రమోషన్ చేస్తుంటే ఈ రోజు వేరే లెవెల్ ఉంటున్నా. అసలు ఎందుకు
ప్రమోషన్ అవసరం లేదు, ప్రమోషన్.
ప్రమోషన్ లేకుండా ఏం కాదు. తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు Pawan Kalyan. ఆయనకున్న క్రేజ్ ఎప్పుడైనా అట్టే ఉంటది. మెగా ఫ్యామిలీలలో ఒక పిల్ల బచ్చగాడు ఉండు, ఆయనకి ఎవడైతే లైఫ్ ఇచ్చిందో వాడికి కూడా తెలుసు. ఈ రోజు ఒకటే ఎగురుతా ఉండు. కానీ త్వరలో మాత్రం ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు? 5 కానా? నేనైతే 4 ఇస్తాను బరాబర్. 5కి 4 ఇస్తాను.
తీసుకుంటే ఎక్కువ సేపు లేదు అన్నారు.
ఆమె క్యారెక్టర్ మటుకు బాగుంది.
ఇమ్రాన్ హషీం గారికి ఎట్లా అనిపించింది? పవన్ కళ్యాణ్ గారితో ఈక్వల్ గా ఉందా?
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. ఎన్ని తలల దాకా నరుకుతారు అంటే సినిమాలో?
సినిమా
ట్రైలర్ లో డైలాగ్ ఉంది కదా, తలలు రెడీగా పెట్టుకో నరికేస్తాను.
బాగుంది.
స్టోరీ రొటీన్ స్టోరీ అంటున్నారు బయట చూసిన వాళ్ళు చెప్తున్నారు బయటకు.
సినిమా చూసినప్పుడు రేపు చూడమని చెప్పండి, అప్పుడు నాకు ఎవరో చెప్తారో నేను చెప్తున్నాను.
మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు సినిమాలో?
మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ అందరూ కొత్త కొత్త యాక్టర్స్, చాలా బాగా అనిపించింది అన్న సినిమా అయితే.
శ్రియారెడ్డి గారిది ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది, చాలా
బాగుంది. ప్రియా మోహన్ గారికి స్క్రీన్ ప్రెసెన్స్ ఎట్లా ఉంది? అంటే లవ్ ట్రాక్ ఇవన్నీ చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా అయితే. ఇంత కూడా బోర్ కొట్టింది అన్నది లేదు. నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ అయితే. మన కల్ట్ ఫ్యాన్ సినిమా తీసాడంటే పవన్ కళ్యాణ్ ఆయన ఎలా చూడాలనుకున్నారో అలా చూపించాడు.
తమన్ గారి బీజిఎం ఎట్లా ఉంది? సాంగ్స్ కానీ బీజిఎం?
తమన్ వల్ల ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ అనిపించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.